నమస్తే, SNR NEWS కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో తన భర్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న యువతికి దేహశుద్ధి చేసిన భార్య. తన భర్తతో మరో యువతి అక్రమ సంబంధం పెట్టుకుందన్న ఆరోపణలతో భార్య నడి రోడ్డుపై ఆ యువతికి దేహశుద్ధి చేసింది. ఈ సంఘటన అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని శాంతినగర్ డాన్ బాస్కో స్కూల్ సమీపంలో శనివారం సాయంత్రం జరిగింది. తన భర్తతో ఈమె తిరుగుతుందని భార్య చెబుతూ ఆ యువతిని చితక్కొట్టింది. చుట్టుపక్కల వారు ఎంత వారించినా భార్య వినలేదు. చూడొచ్చు.
ఏమ్మా, ఏమి? ఎందుకు?
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో తన భర్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న యువతికి దేహశుద్ధి చేసిన భార్య. తన భర్తతో మరో యువతి అక్రమ సంబంధం పెట్టుకుందన్న ఆరోపణలతో భార్య నడి రోడ్డుపై ఆ యువతికి దేహశుద్ధి చేసింది. ఈ సంఘటన అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని శాంతినగర్ డాన్ బాస్కో స్కూల్ సమీపంలో శనివారం సాయంత్రం జరిగింది. తన భర్తతో ఈమె తిరుగుతుందని భార్య చెబుతూ ఆ యువతిని చితక్కొట్టింది. చుట్టుపక్కల వారు ఎంత వారించినా భార్య వినలేదు. చూడొచ్చు.
స్టేషన్కి పెట్టండి, ఇవి కూడా తీయండి. నెత్తులు ఎలా రక్కిందో తీయండి. ఆ? స్టేషన్కి వెళ్ళినా పర్వాలేదు, మా ఆయనతో ఇది తిరిగి నీ కూతురు రంకు చేస్తుంది, నువ్వు రంకు చేస్తున్నావు అని నాకు మెసేజ్లు పెడుతుందండి. ఇంకా మెసేజ్ చూడండి, మెసేజ్లు కూడా చూడండి. ఆ? తిరిగిందే తిరిగినట్టు ఉండాలి కదా. ఆ? తిరిగిందే తిరిగినట్టు ఉండాలి. 14 మందిలో బోకర్ కేసులు ఉన్నాయి దీనికి. ఏ పిల్ల ఒప్పుకుంటుంది ఇలాంటి వాడితో తిరిగితే చెప్పండి? ఊరుకుంటుందా? ఫోన్లో తిరిగితే తిరగడం నేను కాంగ్రెస్.
ఏమ్మా, ఏమి? ఎందుకు?
తిరిగేప్పుడు ఉండాలి భయం. స్టేషన్లో సంబంధం లేదని రాయించినప్పుడు ఉండాలి భయం. మొగుడు పెళ్ళ పిల్లలు ఉన్నవాడితో తిరిగి మళ్ళా లంజ నా మొగుడు కనిపిస్తుంది పెళ్ళానికి చేస్తుందా? ఆ? పెట్టండి స్టేషన్కి, స్టేషన్కి పెట్టండి. ఇవి కూడా తీయండి. నెత్తులు ఎలా రక్కిందో తీయండి. ఆ? స్టేషన్కి వెళ్ళినా పర్వాలేదు, మా ఆయనతో ఇది తిరిగి నీ కూతురు రంకు చేస్తుంది, నువ్వు రంకు చేస్తున్నావు అని నాకు మెసేజ్లు పెడుతుందండి. ఇంకా మెసేజ్ చూడండి, మెసేజ్లు కూడా చూడండి. ఆ? తిరిగిందే తిరిగినట్టు ఉండాలి కదా. ఆ? తిరిగిందే తిరిగినట్టు ఉండాలి. 14 మందిలో బోకర్ కేసులు ఉన్నాయి దీనికి. ఏ పిల్ల ఒప్పుకుంటుంది ఇలాంటి వాడితో తిరిగితే చెప్పండి? ఊరుకుంటుందా? ఫోన్లో తిరిగితే తిరగడం నేను కాంగ్రెస్.